హాయ్ నమస్తే friends, welcome to our channel. ఈ రోజైతే meeshoలోనైతే కొన్ని శారీస్ని అయితే తెప్పించేశాను. ఈ శారీస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చూసేద్దాం. ఈ శారీస్ రేట్ ఎలా పడింది, శారీస్ ఎలా వచ్చాయన్నది ఫుల్ డీటెయిల్గా అయితే వీడియోలో చూసేద్దాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. మీరు ఎండింగ్ వరకు చూస్తేనే నేను చూపించే saree డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇక ఈ శారీస్ అన్నీ కూడా ఎలా వచ్చాయో ఓపెన్ చేసి చూసేద్దాం. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు ఇలాంటి కొత్త శారీస్ అయితే మన ఛానల్లో వస్తాయి. శారీసే కాదండి, జ్యువెలరీ కలెక్షన్, బ్యాంగిల్ కలెక్షన్ కూడా తీసుకురాబోతున్నాను. మీరు ప్రతిరోజు కొత్త కలెక్షన్ చూడాలి అంటే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఉండండి. ప్రతిరోజు కూడా ఇలాంటి ఎక్కువ saree collection, ఎక్కువ జ్యువెలరీ కలెక్షన్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటుంది. ఇక ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి అయితే డీటెయిల్డ్గా చూసేద్దాం. నేను అన్ని శారీస్ గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చూపించే ప్రతి ఒక్క saree ఇమేజ్ని కూడా ఇక్కడ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ప్రైస్ కూడా మీకు అందులో కనిపిస్తుంది. ఇక ఫస్ట్ saree వచ్చేసి అయితే మంచి డోలా సిల్క్ saree ని అయితే తీసుకొచ్చాను. meeshoలో కానీ బయట కానీ ఈ డోలా సిల్క్ saree అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ saree ని అయితే మొత్తంగా ఓపెన్ చేస్తాం. meeshoలో ఈ చీర అయితే చాలా ట్రెండింగ్లో ఉందండి. కాస్ట్ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండే విధంగానే వచ్చేసింది. saree లో అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదండి, నీట్గా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. నేనైతే ఫోటోలను ఇక్కడ ఇమేజ్లను యాడ్ చేస్తాను. ఈ saree చివర్లో పళ్ళులో చూస్తున్నారు కదా, ఎలాంటి ప్రత్యేకంగా పళ్ళు అయితే లేదు. చివరికైతే ఇలా చీరకి చీర కుచ్చిళ్ళు అయితే వచ్చాయి. తర్వాత నుంచి మొత్తం కూడా saree నే ఉంటుంది. ఇందులో ప్రత్యేకంగా పళ్ళు అయితే రాలేదు. డిజైన్ చూస్తున్నారు కదా, దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తున్నాను. నీట్గా వచ్చేసింది. మొత్తం కూడా గ్రీన్ కలర్ saree మీద అయితే ఈ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ డిజైన్ కూడా అన్ని కలర్లలోనైతే వచ్చేసింది. గ్రీను, రెడ్, అలాగే మస్టర్డ్ ఎల్లో షేడ్ అంటారు కదా, ఆ షేడ్లో కూడా ఈ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. saree బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉందండి. కొంచెం వైట్ షేడ్లోనైతే saree ఉంటుంది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ చూసిన దానికంటే కూడా మొత్తం కూడా నీట్గా వచ్చింది. saree లో ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదు. చీర లెంత్ కూడా కరెక్ట్గా ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఈ చీర వచ్చేసింది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా చీర అయితే సరిపోతుంది. ఎండింగ్ వరకు కూడా చూస్తున్నారు కదా, ఎలాంటి డ్యామేజ్ లేదు. ప్రింట్ కూడా నీట్గా వచ్చేసింది. saree కి పై బార్డర్ కింది బార్డర్ అయితే ఒకే విధంగా ఉంటుంది. ఈ బార్డర్ వెడల్పు వచ్చేసి ఒక మూడు ఇంచుల దాకానే వచ్చేసింది. తర్వాత నుంచి బ్లౌజ్ వచ్చేసింది. ఈ బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంది. బ్లౌజ్ కూడా saree కి వచ్చిన బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే వచ్చేసింది. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా మస్టర్డ్ ఎల్లో షేడ్లో ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో షేడ్ మీద అయితే ఇక్కడ ఫ్లవర్ డిజైన్ శారీలో వచ్చింది కదా, డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్, ఆ డిజైన్ చిన్న చిన్నగా అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్ కుట్టించుకున్న లుక్ అయితే బాగుంటుంది. బ్లౌజ్ పీస్ అయితే వన్ మీటర్ ఉంది. saree అయితే సూపర్గా ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తాను. ఇక రెండో శారీని కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ రెండో saree కూడా మంచిగా వచ్చేసిందండి. meesho లో బాగా ట్రెండింగ్లో ఉన్న saree. నేను చూపించే ప్రతి ఒక్క saree కూడా మనకి తక్కువ రేట్లో వచ్చే విధంగానే తీసుకొస్తాను. కట్టుకుంటే కూడా మంచి లుక్ ఉండే విధంగానే శారీస్ని అయితే మీకు చూపిస్తాను. మనం కట్టుకున్నా కానీ మంచి లుక్ ఉండాలి, తక్కువ రేట్లో వచ్చే విధంగానే నేను తీసుకొస్తాను. మీరు కూడా మన ఛానల్లో చూసి ఆర్డర్ని చేసుకున్నా కానీ బెస్ట్గా ఉండే విధంగానే శారీస్ అయితే షేర్ చేస్తాను. ఈ saree కూడా చాలా బాగా వచ్చేసిందండి. మంచి ట్రెండింగ్లో ఉంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇందులోనైతే మల్టీ కలర్స్లలోనైతే శారీస్ ఉన్నాయి. నేను అన్ని పిక్స్ని కూడా ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి. మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చిన శారీస్ని అయితే ఆర్డర్ని చేయండి. ఇక ఈ శారీని కూడా మొత్తంగా ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ saree కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లేదా సిక్స్ హండ్రెడ్ రూపీస్ లోపే ఈ saree అయితే వచ్చేస్తుంది. మీరు పెట్టుబడులకు కానీ, గిఫ్టింగ్ పర్పస్గా కానీ, లేదా మీరు కట్టుకోవడానికి, లేదా హాఫ్ శారీస్, లెహంగాస్ కుట్టించుకోవడానికైనా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇక శారీకి వచ్చిన పళ్ళు వచ్చేసి అయితే హాఫ్ మీటర్ వచ్చేసింది. ఈ పళ్ళులో అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. నీట్గా ఉంది. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ని కూడా చూసేద్దాం. ఇక్కడ బ్లౌజ్ అయితే వన్ మీటర్ దాకా ఉంది. మీరు ఎల్బో హ్యాండ్స్ వరకు పెట్టి కుట్టించుకున్న ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. మొత్తం కూడా నీట్గా ఉంది. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసింది. చీరకు వచ్చిన బార్డరే బ్లౌజ్కి కూడా ఉంది కాబట్టి బ్లౌజ్ చేతులకైతే సరిపోతుంది. వన్ మీటర్ ఉంది కాబట్టి హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా ఈ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే సరిపోతుంది. తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుందండి. శారీలో ఎలాంటి ప్లెయిన్ అయితే రాదండి, అంతా కూడా డిజైనే వచ్చేస్తుంది. ఇక ఈ శారీకి అయితే చూస్తున్నారు కదా, అంతా ఇలా అడ్డంగానైతే లైన్స్ వచ్చాయి. ఇందులో కూడా డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. మధ్యలో వచ్చిన డిజైన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ అయితే వచ్చాయి. saree బార్డర్ కూడా సేమ్ బ్లౌజ్కి చూపించిన విధంగానే వచ్చేసింది. ఈ బార్డర్ లెంత్ అయితే టెన్ ఇంచెస్ ఉంటుంది. saree కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. saree కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే మంచి రాయల్ బ్లూ కలర్ శారీకి అయితే ఇలా పింక్ బార్డర్ వచ్చేసింది. శారీకి పై బార్డర్ కూడా వచ్చిందండి. ఈ పై బార్డర్ అయితే నాలుగించుల వరకు ఉంటుంది. పై బార్డర్లో కూడా నీట్గా డిజైన్ అయితే వచ్చేసింది. ఈ saree కూడా సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగా వచ్చేసింది. ఈ శారీని కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను.
మూడవ saree ని కూడా ఓపెన్ చేసేద్దాం. ఈ మూడవ saree కూడా meesho లో బాగా ట్రెండింగ్లో ఉంది. మన ఛానల్లో ఇక ముందు నుంచి ప్రతిరోజు meesho లో బాగా ట్రెండింగ్లో ఉన్న saree collection, jewellery collection అయితే చాలా రాబోతుంది. అలాగే meesho లోనైతే కిచెన్ యూస్ఫుల్ ప్రోడక్ట్ చాలా ఉన్నాయి కదా, వాటి రివ్యూస్ కావాలి అన్నా మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను త్వరలోనే వాటి రివ్యూస్ని కూడా మీకైతే షేర్ చేస్తాను. ఇక ఈ saree ని అయితే ఓపెన్ చేసేద్దాం. meesho లో మంచి ట్రెండింగ్లో ఉందండి ఈ saree. కలర్ ఆప్షన్స్ కూడా ఈ saree లోనైతే చాలా ఉన్నాయి. నేను అన్ని పిక్స్ని అయితే ఈ వీడియోలో అక్కడక్కడ పెడతాను, చూడండి. రియల్ ప్రైస్ కూడా అందులో మీకు కనిపిస్తుంది. మీరు లింకును ఓపెన్ చేసి చూసినా కానీ వాటి ప్రైజులు అయితే అక్కడ ఉంటాయి కదా, చూసి నచ్చిన వాటిని అయితే ఆర్డర్ని చేయండి. ఈ saree కి అయితే పళ్ళు హాఫ్ మీటర్ వచ్చేసింది. saree లో పళ్ళులో మొత్తం కూడా ఈ జిగ్జాగ్ లైన్స్ ఉన్నాయి కదా, వైట్ ప్రింట్తో అయితే వచ్చేస్తాయి. అంతా కూడా ఇదే విధంగానైతే ఉంటుంది. ఈ డోలా సిల్క్ శారీస్కి అయితే కలర్ పోయే ఛాన్స్ ఉండదు, ముడత రావండి. చీరలు అయితే అదే విధంగా ఉంటాయి, మంచి షైనింగ్తో ఉంటాయి. saree కి వచ్చిన కింది బార్డర్ అయితే ఒక ఐదు ఇంచుల దాకా వచ్చేసింది. బార్డర్లో మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది కదా, అదే వీవింగ్తో అయితే బార్డర్ వచ్చేసింది. saree కి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఈ బార్డర్ ఉంటుంది. saree లో ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అయితే రాదు. ఇక saree మధ్యలో అంతా కూడా మనం పళ్ళులో చూసాం కదా, అదే డిజైన్ అయితే saree కి వచ్చేసింది. ఇలా అడ్డంగానైతే జిగ్జాగ్ లైన్స్ ఉంటాయి, మధ్య మధ్యలో ఇలా గ్యాప్ అయితే వచ్చేసింది. saree అయితే మంచి రెడ్ కలర్లో ఉంది. ఇందులో దగ్గర దగ్గరగా ఒక సిక్స్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మీరు చూడండి, మీకు నచ్చిన కలర్ని అయితే ఆర్డర్ని చేసుకోండి. ఇక saree మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి. ఎలాంటి డ్యామేజ్ అయితే saree కి రాలేదు. ప్రింట్ కూడా నీట్గా వచ్చేసింది. saree లెంత్ కూడా కరెక్ట్గా ఉంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే saree ఉంటుంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా saree అయితే కరెక్ట్గా సరిపోతుంది. చీర ఎండింగ్లో కూడా చూస్తున్నారు కదా, ఎలాంటి ప్లెయిన్ పార్ట్ అయితే రాలేదు, నీట్గా వచ్చేసింది. ఇక ఈ saree కి వచ్చిన బ్లౌజ్ అయితే దగ్గర దగ్గరగా వన్ మీటర్ వచ్చింది. ఈ వన్ మీటర్కి కూడా saree కి వచ్చిన బార్డర్ వచ్చింది. మీకు నచ్చితే హ్యాండ్స్కి పెట్టించేసుకోవచ్చు. saree కి వచ్చిన పై బార్డర్ కూడా ఇక్కడ బ్లౌజ్కి అయితే ఇచ్చారు. saree పై బార్డర్ అయితే రెండించుల వరకు వచ్చేసింది. సేమ్ మనకి కింది బార్డర్లో చిన్న డిజైన్ చూసాం కదా, అదే బార్డర్ అయితే saree కి పైకి కూడా వచ్చేసింది. ఈ చీర బ్యాక్ సైడ్ కూడా నీట్గా ఉంది. saree కి ముందల సైడ్ వెనక సైడ్ ఎలాంటి తేడా అయితే ఉండదు, సేమ్గానే ఉంటుంది. ఈ శారీస్ అయితే కలర్ పోయే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ని చేసుకోండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను ఈ saree ని కూడా. నాలుగో saree కూడా meesho లో బాగా ట్రెండింగ్లో ఉన్న saree నే తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ ఎవరు కట్టినా కానీ మంచి లుక్ అయితే వచ్చేస్తుంది.
ఈ శారీలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మన ఛానల్లో ఎలాంటి రివ్యూస్ మీకు ఎక్కువగా కావాలో కామెంట్లో చెప్పండి. ఎన్ని శారీస్ చూపించాలన్నది కూడా కామెంట్లో అయితే షేర్ చేయండి. డైలీ టూ శారీసా, త్రీ శారీసా లేదా ఇలా ఫోర్ ఫైవ్ శారీసా అన్నది చెప్పండి. ఎక్కువ కలెక్షన్ అయితే నేను మన ఛానల్లో షేర్ చేస్తాను. మీరైతే చేయాల్సింది ఒకటే పనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు వచ్చే అప్డేట్ని అయితే మిస్ అవ్వకండి. నేను ప్రతిరోజు కూడా మీకోసం కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చేస్తాను. మీరు మిస్ అయ్యారంటే చాలా కలెక్షన్ని మిస్ అయినట్లే. మీరు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఉన్నా జ్యువెలరీ ఉన్నా వెంటనే ఆర్డర్ని అయితే చేయండి. మీరు చూసేటప్పటికి ఏ saree అయినా లేదా జ్యువెలరీ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్నట్లయితే కామెంట్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. అవి రీస్టాక్ అవ్వగానే మీకైతే లింక్ వచ్చేస్తుంది. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చేసిందండి. ప్లెయిన్గా వచ్చింది బ్లౌజ్. మంచి బాటిల్ గ్రీన్ కలర్లోనైతే బ్లౌజ్ ఉంటుంది. బార్డర్ కూడా ఒక ఎనిమిది ఇంచుల దాకా అయితే వచ్చేసింది. నేను క్లియర్గా కూడా మొత్తం చూపిస్తాను. ముందుగా అయితే ఈ శారీకి వచ్చిన పళ్ళుని చూసేద్దాం. పళ్ళు అయితే వన్ మీటర్ దాకా వచ్చేసింది. పళ్ళులో మొత్తం కూడా ఇలా డైమండ్ షేప్ డిజైన్ ఉంటుంది. saree కలర్ కాంబినేషన్ కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్కి ఇలా ప్యారెట్ గ్రీన్ కలర్ saree అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. నచ్చిన వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వకండి. పళ్ళు వన్ మీటర్ వచ్చేసింది. పళ్ళులో కానీ saree సెంటర్లో కానీ అంతా కూడా బాందిని డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీకి వచ్చిన కింది బార్డర్ని కూడా చూసేద్దాం. ఇక్కడ కింది బార్డర్ అయితే ఎనిమిది ఇంచుల దాకా ఉంటుంది. బార్డర్లో అంతా కూడా ఇలాంటి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా ఎయిట్ ఇంచెస్ బార్డర్ కాబట్టి మంచి లుక్ అయితే ఉంటుంది. saree కూడా మెత్తగా ఉంది, లైట్ వెయిట్గా ఉంది. కొత్తగా చీర కడుతున్న వాళ్ళకు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు, అంత మంచిగా వచ్చేసింది. saree సెంటర్లో చెప్పాను కదా, మొత్తం కూడా బాందిని ప్రింటే ఉంటుంది. కలర్ కూడా మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ మీద dark green, brown colour, half white షేడ్లోనైతే ఈ బాందిని ప్రింట్ అయితే వచ్చేసింది. శారీకి పై బార్డర్ కూడా సేమ్ కింది బార్డర్లో వచ్చిన డిజైనే వచ్చేసింది. ఈ బార్డర్ వెడల్పు అయితే ఒక మూడించుల దాకా ఉంటుంది పై బార్డర్ వెడల్పు. మొత్తం కూడా saree అయితే చాలా బాగుంది. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఈ చీర లెంత్ వచ్చేసి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంది. చీర బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఒకే విధంగా ఉంటుంది, తేడా అయితే ఏమి ఉండదు. మీరు ఈ చీరని ఎన్నిసార్లు ఉతికినా కానీ ఇదే షైనింగ్ అయితే ఉంటుంది. మనం షాంపూ వాటర్లో తీసినా సర్ఫ్ వాటర్లో వాష్ చేసుకున్నా కానీ ఇదే విధంగా ఉంటుంది. షైనింగ్ అయితే ఏం పోదు. చీర ఎండింగ్లో కూడా డిజైన్ అయితే వచ్చేసింది. ఎలాంటి డ్యామేజ్ కూడా రాలేదు. చీర అయితే చాలా బాగా ఉంది. ఇక ఈ చీరకు వచ్చిన బ్లౌజ్ని అయితే చూసేద్దాం. ఇక్కడ బ్లౌజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ అయితే వచ్చింది. బార్డర్ కూడా సేమ్ శారీకి వచ్చిన బార్డరే వచ్చింది. మీకు నచ్చితే హ్యాండ్స్కి పెట్టించేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఉంటుందండి, ఎలాంటి డిజైన్ అయితే మధ్యలో రాదు. ఎయిటీ సెంటీమీటర్స్ ఉంది. చీరకు వచ్చిన పై బార్డర్ కూడా బ్లౌజ్కి వచ్చింది. saree అయితే చాలా బాగుంది. ఈ శారీని కూడా నేను హైలీ హైలీ రికమెండ్ చేస్తాను. ఐదవ saree వచ్చేసి అయితే మంచి కలర్లో ఉన్న శారీని అయితే తీసుకున్నాను. ఈ saree కలర్ అయితే చాలా వరకు ఇష్టపడుతూనే ఉంటారు. రాయల్ బ్లూ అలాగే డిఫరెంట్ బ్లూ కలర్లో అయితే saree ఉంటుంది. టూ షేడ్లో saree వచ్చేస్తుంది. అంతా కూడా ఇలా డిజైన్ అయితే ఉంటుందండి.
ఈ శారీలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేనైతే పిక్స్ని యాడ్ చేస్తాను. నేను ఆర్డర్ పెట్టిన చీర వేరు, కొంచెం డిజైన్ వేరు ఉంటుంది. ఈ శారీకి వచ్చిన డిజైన్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ పిక్స్ని అయితే ఇక్కడ పెడతాను. ఇక శారీకి వచ్చిన పళ్ళు అయితే హాఫ్ మీటర్కి ఎక్కువగానే ఉంది. ఈ పళ్ళులో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ అయితే కాదు. మనకి థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ వీవింగ్తో వచ్చేస్తుంది. శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఉంటుంది. నేను ఇక్కడ బ్లౌజ్ను కూడా చూపిస్తున్నాను కదా. saree మొత్తంగానైతే ఓపెన్ చేస్తాను. ఈ saree ధర వచ్చేసి కూడా మనకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోపే వచ్చేస్తుంది. నేను అన్ని పిక్స్ని అయితే ఇక్కడ ఇచ్చేస్తాను. ప్రతి ఒక్క saree లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు చూసి మీకు నచ్చిన శారీస్ని అయితే ఆర్డర్ని చేయండి. మీరు వీడియోలో చూసే కరెక్ట్ శారీస్ మీకు కూడా రావాలి అంటే నేను ఇచ్చే లింక్ ద్వారా మీరు ఆర్డర్ని చేశారంటే మీకు కూడా సేమ్ శారీస్ అయితే వస్తాయి. ఇక శారీకి వచ్చిన పళ్ళు చెప్పాను కదా, వన్ మీటర్ వచ్చేసింది. తర్వాత నుంచి saree స్టార్ట్ అవుతుంది. ఈ శారీకి పై బార్డర్ కానీ కింది బార్డర్ కానీ ఒకే విధంగా ఉంటుంది. ఒక ఐదు ఇంచుల దాకా అయితే ఈ బార్డర్ వచ్చేస్తుంది. బార్డర్లో కూడా అంతా థ్రెడ్ వీవింగే, జరీ వీవింగ్ అయితే ఎక్కడా రాదు. ఇక్కడ మొత్తం saree సెంటర్లోనైతే ఫుల్గానైతే ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఇలా తీగలు ఫ్లవర్స్ వచ్చి అయితే ఉంటాయి. శారీకి వచ్చిన కింది బార్డర్ కూడా ఐదు ఇంచుల వరకే ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళైతే మిస్ అవ్వకండి. ఇప్పుడు నేను saree కింది బార్డర్ని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. saree సెంటర్లో కూడా అంత ఫ్లవర్ డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చేసి పింక్, గ్రీను, ఎల్లో షేడ్లోనైతే ఉంటాయి. ఈ ఫ్లవర్స్ కలర్ ఎలా ఉందన్నది కూడా బ్యాక్ సైడ్ అయితే మనకి థ్రెడ్ వీవింగ్లో కనిపిస్తుంది. శారీలో మొత్తం కూడా ఇలాంటి డిజైనే వచ్చేసిందండి. saree ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెత్తగా ఉంది, ఈజీగా క్యారీ చేయగలుగుతారు. లైట్ వెయిట్ saree collection, అస్సలు వెయిట్ ఉండదు. శారీకి ఎండింగ్ పార్ట్కి వచ్చేసేసరికి ఒక మీటర్ దాకా అయితే ప్లెయిన్గా వచ్చింది. తర్వాత నుంచి అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇక్కడ ప్లెయిన్ అంటే మరీ ప్లెయిన్ కాదు, ఈ క్లాత్లో కూడా చిన్న చిన్న రౌండ్ రౌండ్ బంచెస్ అయితే వచ్చాయి. సెల్ఫ్ వీవింగ్ అంటాం కదా, ఆ విధంగా వచ్చేసింది. కానీ శారీకి వచ్చిన పై బార్డర్ కింది బార్డర్ లాంటివి అయితే రాలేదు. ఇక్కడ బ్లౌజ్కి శారీకి మధ్యలోనైతే ఒక బార్డర్ వచ్చేసింది. ఆ బార్డర్ని హ్యాండ్స్కి పెట్టించుకోవడానికి వచ్చింది. బ్లౌజ్ అయితే వన్ మీటర్ దాకా ఉందండి. మెత్తగా ఉంది saree అయితే. ఒక్కసారి saree బ్యాక్ సైడ్ చూడండి, నీట్గా ఉంది. మనకి శారీలో వచ్చిన ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, పింక్, గ్రీను, ఎల్లో షేడ్లో, ఆ షేడ్స్ థ్రెడ్స్ అయితే ఇలా బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తాయి. నీట్గా ఉంది, మరి గాజులకు పట్టేటట్టు అలా అయితే ఏమీ లేదు, చాలా బాగా వచ్చేసింది. ఇక saree ఎండింగ్లో చెప్పాను కదా, వన్ మీటర్ వరకు అయితే ఖచ్చితంగా ప్లెయిన్ వచ్చింది, కానీ మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. saree అయితే లైట్ వెయిట్గా ఉంది. నచ్చిన వాళ్ళైతే మిస్ అవ్వకండి. చూయించే ప్రతి ఒక్క saree లింక్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ శారీకి ప్లెయిన్గానైతే బ్లౌజ్ వచ్చేసింది. చూయించిన saree అయితే చాలా బాగుందండి. మరి ఈ saree మీకు నచ్చిందా లేదా మీ కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఇక ముందు నుంచి ప్రతిరోజు మన ఛానల్లో అయితే ఇలాంటి కొత్త saree కలెక్షన్, ఎక్కువ saree కలెక్షన్ అయితే వచ్చేస్తూనే ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు వచ్చే శారీస్ని, జ్యువెలరీస్ని చూడండి. మీకేమైనా నచ్చితే వెంటనే ఆర్డర్ని అయితే చేసుకోండి. ఇక నేను చూపించిన ఈ శారీస్ నచ్చితే మాత్రం దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. మీ friends and family members sarees కోసం చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. నేను ఇక ప్రతిరోజు అయితే మీకోసం కొత్త కలెక్షన్ని meesho నుండి, ఫ్లిప్కార్ట్ నుండి, అమెజాన్ నుండి అయితే తీసుకొస్తూనే ఉంటాను. మీకు ఎలాంటి రివ్యూస్ కావాలన్నది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పనిసరిగా మీ కామెంట్ అయితే పెట్టండి. ఇక ఈ వీడియోని లైక్ చేయని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే లైక్ చేయండి. Thank you for watching.